హాయ్, నమస్తే. దేశంలో కానీ మన రెండు రాష్ట్రాల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కానీ మీడియా, కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియా ఏ విధంగా ఉందో మనం ఒకసారి దాని మీద విశ్లేషణ చేయాలి. ఎక్కడైతే ప్రజల సమస్యలు ఉన్నాయో దాని మీద కంటే ఒక హీరోకు ఆ ఇంట్లో జరిగిన దాని గురించి దాదాపు కొన్ని రోజుల పాటు వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసము వాళ్ళ ఇంట్లో ఉండే సమస్యలను బజారుకి ఇచ్చే పని చేస్తూ ఉంటారు. సరే, ఒకవేళ నిజంగా మొన్న ఎగ్జాంపుల్గా రాజు తరుణ్ అనే హీరో, ఆమె వైఫ్ లావణ్య సంథింగ్ ఆమె పేరు, వాళ్ళిద్దరి మధ్యలో జరిగే ఇష్యూను దాదాపు ఇప్పుడు నేను వన్ మంత్ వన్ మంత్ వరకు చూస్తూ ఉన్నా. కంటిన్యూస్గా ఛానల్స్లల్లో ఒక లైవ్ డిబేట్లు, దాని గురించి పెద్ద సమస్యగా చిత్రీకరించుడు, అది ప్రజలకు తీసుకే అది ప్రజలకు ఉపయోగపడే సబ్జెక్ట్ కాదు, అది కేవలం ఎంటర్టైన్మెంట్ లాగా అయిపోయింది. వాళ్ళ సమస్యలు కూడా, వాళ్ళ బాధలు కూడా. సరే, వాళ్ళిద్దరు ఒకసారి సమస్య వచ్చిందంటే బయటకు చెప్తే ఒక సరే ఒక సినిమా సెక్షన్ ఆఫ్ పీపుల్ కొంతమందికి తెలుసుకోవాలని ఉంటుంది కాబట్టి ఆ సమస్య వీళ్ళ ఇంట్లో గిట్ట జరిగిందని చెప్తే సరిపోయేదానికి వాళ్ళు చెప్పులు తీసుకొని చెప్పుతోని కొట్టు కొట్టుకున్నాడు స్టూడియోలల్లో, గలీజు మాటలు తిట్టుకున్నాడు, ఇవన్నీ ఒక రకంగా ఒక పెద్ద సమస్యలాగా ఒక దిక్కు తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అక్కడ ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ఆ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు మాట్లాడేది టెలికాస్ట్ చేయాలన్నా, వీళ్ళ సమస్యలు ఏదో పెద్ద ఇంటర్నేషనల్ సమస్యలు అయినట్టు వీళ్ళ సమస్యలు చిత్రీ వీళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసము చూపెట్టడము సమంజసమా? ప్రజల ప్రజలు ఆలోచించాలి, మీడియా యజమానులు కూడా ఆలోచించాలి. వార్తలాగా చెప్తే సరిపోతుంది, కానీ వాళ్ళను వాళ్ళను తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, వాళ్ళు చూసుకుంటారు. కానీ దీన్ని ఒక పెద్ద ఎత్తున ఈ మీడియా సంస్థలలో చూపెట్టడం ఒక టీఆర్పీ రేటింగ్ కోసం, కేవలం సంపాదన కోసం ఈ విధంగా చేయడం అయితే మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా తెలంగాణ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మన అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, ప్రజల సమస్యలు ఎన్నో రకాలుగా మీకు తెలియ తెలియపరచాలంటే మీడియా వ్యవస్థ బలంగా ఉండాలి. కానీ ఇటువంటి సంఘటనల మీద పెద్ద డిబేట్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున కూడా ఆ మీడియా సంస్థలకు గట్టిగా హెచ్చరిక జారీ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఒక దిక్కు అసెంబ్లీ సమావేశాలు ప్రజలకు చేరవే అన్న ప్రజా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ప్రతిపక్ష పార్టీ ఎలాంటి సమస్యలు లేవనెత్తుతుంది, దాని మీద డిస్కషన్ జరగన్నా డిబేట్లల్లో ఈ ఈ పనికి మాలిన సమస్యల గురించి వీటి మీద డిబేట్ పెట్టాలన్నా పత్రికా యాజమాన్యం, ముఖ్యంగా మీడియా యాజమాన్యం కూడా గట్టిగా ఆలోచించాలి. దీన్ని ఇప్పటికైనా మారాలి, ఈ పద్ధతి మారాలి. కేవలం సంపాదన ముఖ్యం కాదు. సరే, మిగతా టైంలో ఏమనుకోవచ్చు, ఒక దిక్కు అసెంబ్లీలు జరుగుతున్నాయి, ఆ అసెంబ్లీ జరుగుతున్నప్పుడన్నా ప్రజల సమస్యలు ఏ విధంగా ఆ సమావేశాల్లో ఎన్నో కోట్లు పెట్టి ఈ సమావేశాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో కోట్ల ఖర్చు జరుగుతూ ఉంటుంది. అటువంటిది పక్కకు పెట్టి ఈ ఏవో ఇంట్లో జరిగే సమస్యల మీద ఇంతగానో రాద్ధాంతం చేసినాం, ఇంతగానో మీడియా టైం కేటాయించడం అయితే నాకు నచ్చలేదు, నాకు అది పద్ధతిగా అనిపిస్తలేదు. ఇది నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నా. మీడియా కొన్ని మీడియా సంస్థలను ఇదే పదే పదే పనిగా చేసే సమస్యలను అయితే తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇప్పటికైనా మీడియా పద్ధతి మారాలి. తెలంగాణ ప్రజల సమస్యలు ఉన్నాయి, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నదని అట్టడు అంటే ప్రతి విలేజ్కు వెళ్ళేటట్టు మీడియా సంస్థలు కొంచెం ముందుకు రావాలి. అలాంటి మంచి సన్వే మంచి విషయాలు ప్రజలకు చెప్పేటట్టు ఉండాలి తప్ప ఇటువంటి ఎవరో ఇంట్లో జరిగిన సమస్యలను పదే పదిగా ఒకసారి చెప్తే సరిపోతుంది, కానీ పదే పదిగా చూపించడం అయితే నాకు నచ్చలేదు. అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా ఇలాంటి షోలను, ఇలాంటి వాటిని ఇమీడియట్గా చూసే బదులు ఇమీడియట్గా ఛానల్ మార్చి మనం కూడా టీఆర్పీ రేటింగ్ తక్కువ చేయాలని నేను కోరుతా ఉన్నా. జై తెలంగాణ.